Hi friends, welcome to our channel. మనం ఈ వీడియోలో భౌగోళిక గుర్తింపు, జియోగ్రఫికల్ ఇండికేషన్ గురించి నేర్చుకుందాం. ఎందుకంటే TSPSCలో గ్రూప్ 1 ప్రిలిమ్స్లో అయినా, గ్రూప్ 2 ఎగ్జామ్, గ్రూప్ 3, గ్రూప్ 4 ఎగ్జామ్స్లో అండ్ ఎస్ఐ కానిస్టేబుల్ ఇతర ఎగ్జామ్స్లో జిఐ ట్యాగ్స్ గురించి క్వశ్చన్స్ అడుగుతుంటారు కదా, ప్రొడక్ట్ నేమ్, డిస్ట్రిక్ట్, ఇయర్ ఇలా. దానికి ఉపయోగపడేలాగా మనం ఈ వీడియోలో జిఐ ట్యాగ్స్ గురించి నేర్చుకుందాము. ఏదైనా వస్తువులు లేదా కళాకృతులు లేదా ఆహార పదార్థాలు లేదా పంటలు ఒక నిర్దిష్ట భౌగోళిక మూలాన్ని కలిగి ఉండి మరియు ఆ మూలానికి విలక్షణమైన లక్షణాలు గల ఉత్పత్తులపై ఉపయోగించే సంకేతం భౌగోళిక గుర్తింపు. అంటే నిర్దిష్ట భౌగోళిక మూలం కలిగి ఉండి అంటే ఇప్పుడు తాండూరు కందిపప్పు ఉంది, దానికి నిర్దిష్ట భౌగోళిక ప్రాంతం తాండూరు మాత్రమే. పోచంపల్లి ఇక్కత్ ఉంది, దానికి నిర్దిష్ట భౌగోళిక ప్రాంతము పోచంపల్లి మాత్రమే కలిగి ఉండి ఆ మూలానికి విలక్షణమైన లక్షణం అంటే పోచంపల్లి ఇక్కత్కు ఒక స్పెషాలిటీ, తాండూరు కందిపప్పుకు ఒక స్పెషాలిటీ. If Tandur కందిపప్పు తీసుకున్నాం అనుకో, అది వేరే కందిపప్పుల నుంచి ఏం స్పెషాలిటీ ఉంటుందంటే తాండూరు కందిపప్పులో వేరే కందిపప్పుల కంటే 22 నుంచి 24% ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. సో దానికి భౌగోళిక గుర్తింపు ఇచ్చారు. అట్లా భారత్లో 1999లో భౌగోళిక గుర్తింపు చట్టం చేస్తే 2003 సెప్టెంబర్ 15 నుంచి ఆ చట్టం అమల్లోకి వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా గుర్తించబడిన జిఐ ట్యాగ్స్ వాటి యొక్క ప్రత్యేక గుర్తింపు వాస్తవికతను సూచిస్తాయి. జిఐ ట్యాగ్స్కి చట్టబద్ధత ఉంది. జిఐ ట్యాగ్ నాణ్యతకు ఇవ్వబడిన చిహ్నం కాబట్టి భౌగోళిక గుర్తింపు జిఐ ట్యాగ్ పొందిన వస్తువులు మెరుగైన ధరలను తీసుకుంటాయి. 1883 సంవత్సరంలో పారిస్ కన్వెన్షన్లో మేధో సంపత్తి హక్కుల్లో భాగంగా జిఐ ట్యాగ్ ఇవ్వబడింది. జిఐ యొక్క రిజిస్ట్రేషన్ జారీ చేసిన తేదీ నుంచి 10 సంవత్సరాల వరకు భౌగోళిక గుర్తింపు చెల్లుబాటు అవుతుంది. తర్వాత ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి దాన్ని రెన్యూ చేసుకోవాలి. ప్రపంచ వాణిజ్య సంస్థ యొక్క ట్రిప్స్ అగ్రిమెంట్ ఆధారంగా జిఐ ట్యాగ్ ఇవ్వబడుతుంది. భారత్లో భౌగోళిక గుర్తింపుకు సంబంధించి కేంద్ర పరిశ్రమలు మరియు వాణిజ్య మంత్రిత్వ శాఖ నోడల్ ఏజెన్సీగా పనిచేస్తుంది. దాని హెడ్ క్వార్టర్ చెన్నైలో ఉంది. మన దేశంలో 2004-5 సంవత్సరంలో మొదటిసారిగా భౌగోళిక గుర్తింపు పొందిన వస్తువులు ఫస్ట్ది డార్జిలింగ్ టీ పశ్చిమ బెంగాల్ రాష్ట్రం, అరన్ముల కన్నడి కేరళ, పోచంపల్లి ఇక్కత్ తెలంగాణ. ఇక్కడ తెలంగాణ 2004-5 సంవత్సరంలో భౌగోళిక గుర్తింపు పొందింది కాబట్టి తెలంగాణ రాష్ట్రం పోచంపల్లి ఇక్కత్ దాని భౌగోళిక గుర్తింపుని రెన్యూ చేసుకుంది. అట్లా అనమాట. జిఐ ట్యాగ్ పొందిన మొదటి చేనేత ఉత్పత్తి పోచంపల్లి ఇక్కత్ 2004-5 సంవత్సరం మనం ఇక్కడ చెప్పుకున్నాం. జిఐ ట్యాగ్ దక్కించుకున్న తొలి మాంసాహార వంటకం హైదరాబాద్ హలీం 2010 సంవత్సరం. ఇప్పుడు మనం తెలంగాణ నుంచి భౌగోళిక గుర్తింపు పొందిన వస్తువులు వాటి సంవత్సరాలు చూద్దాం. గుర్తింపు పొందిన వస్తువులు, గుర్తింపు పొందిన సంవత్సరము పోచంపల్లి ఇక్కత్ యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి 2004-5 సంవత్సరము. సిల్వర్ ఫిలిగ్రీ ఆఫ్ కరీంనగర్ కరీంనగర్ జిల్లా నుంచి 2007-8 సంవత్సరం. నిర్మల్ బొమ్మలు నిర్మల్ జిల్లా నుంచి 2008-9 సంవత్సరం. నిర్మల్ చిత్రకళలు నిర్మల్ జిల్లా నుంచి 2008-9 సంవత్సరం. నిర్మల్ ఫర్నిచర్ నిర్మల్ జిల్లా నుంచి 2008-9 సంవత్సరం. చేర్యాల చిత్రకళలు సిద్దిపేట జిల్లా నుంచి 2010-11 సంవత్సరం. పెంబర్తి మెటల్ క్రాఫ్ట్స్ జనగామ జిల్లా నుంచి 2010-11 సంవత్సరం. గద్వాల చీరలు గద్వాల జోగులాంబ గద్వాల జిల్లా నుంచి 2010-11 సంవత్సరం. హైదరాబాద్ హలీము హైదరాబాద్ నుంచి 2010-11 సంవత్సరం. సిద్దిపేట గొల్లబామ చీరలు సిద్దిపేట జిల్లా 2011-12 సంవత్సరము. నారాయణపేట చేనేత వస్త్రాలు నారాయణపేట జిల్లా నుంచి 2012-13 సంవత్సరం. ఆదిలాబాద్ డోక్రా ఆదిలాబాద్ నుంచి 2017-18 సంవత్సరం. వరంగల్ డరీస్ వరంగల్ నుంచి 2017-18 సంవత్సరం. పుట్టపాక తేలియా రుమాలు యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి 2019-20 సంవత్సరం. తాండూరు కందిపప్పు వికారాబాద్ 2022-23 సంవత్సరము. లాడ్ బజారు లక్క గాజులు చార్మినార్ దగ్గర అమ్ముతారు ఈ గాజుల్ని, అందరికీ తెలిసే ఉంటుంది. హైదరాబాద్ 2024 సంవత్సరంలో గుర్తింపు పొందింది. జిఐ ట్యాగ్ పొందిన భారతదేశ మరియు తెలంగాణ రాష్ట్ర మొట్టమొదటి చేనేత ఉత్పత్తి పోచంపల్లి ఇక్కత్ 2004-5 సంవత్సరము. అగ్గిపెట్టలో పట్టే చీర నేసిన తెలంగాణ నేత కార్మికుడు పరంధాములు, ఇది మనకు తెలుసు. తెలంగాణ హస్తకళ లోగో గోల్కొండ, ఇది కూడా మనకు తెలుసు. Silk city of Telangana Pochampally.
ప్రస్తుత యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లి గ్రామంలో 1951 ఏప్రిల్ 18న భూదానోద్యమం స్టార్ట్ అయింది. అంటే 1951కి ఉమ్మడి నల్గొండ జిల్లా యాదాద్రి భువనగిరి తాలూకా పోచంపల్లి గ్రామం అని చూసుకోవాలి. ఇక్కడ భూదానోద్యమాన్ని స్టార్ట్ చేసింది ఆచార్య వినోబా భావే గారు. ఫస్ట్ భూదానోద్యమంలో భూదాతగా పేరు తెచ్చుకుంది వెదిరే రామచంద్రారెడ్డి. అతని 100 ఎకరాల భూమిని దానం చేసి భూదాతగా, ఫస్ట్ భూదాతగా భూదానోద్యమంలో ప్రసిద్ధి చెందినారు. ఇది ఫ్రెండ్స్, మీకు కానీ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్లీజ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అవసరం ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది.